ఈరోజు పోడు భూముల హక్కు పత్రాలు వచ్చినాయంటే ఆ రోజు మన ప్రభుత్వం ఉండడం మూలం. ఈ నేషనల్ హైవే వచ్చిందంటే ఆ రోజు సోనియమ్మ. రేషన్ కార్డులు ఇవాళ బీజేపీ హయాంలో ఒక్క రేషన్ కార్డు కూడా రాలే కేంద్రం నుంచి, ఒక అంగన్వాడీ సెంటర్ రాలే, ఒక హెల్త్ సెంటర్ కూడా లేదు. వాళ్ళు ఏం చేయలే, పైనుంచి అందరి దగ్గర వసూలు చేసిండ్రు జిఎస్టీల పేరుతోటి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి పది రోజులు కేటాయించి యాభై వేల మెజార్టీ వచ్చే విధంగా, యాభై వేల మెజార్టీ వచ్చే విధంగా కృషి చేయండి. నా ఎన్నికలలో ఒప్పుకున్న నిధులన్నీ దాదాపుగా అన్ని ఊర్లలోకి ఇచ్చినాం. ఇంకా నా నిధులు ఉన్నాయి. నాకు మొన్న సీఎం బడి ఏది కమ్యూనిటీ హాల్ అవి అవి కాకుండా దాదాపుగా మూడు వందల కోట్లతోటి మరి ఆర్అండ్బి కానీ, ఐటీడీఏ కానీ, పిఆర్ కానీ అన్ని నిధులు వచ్చిన్నాయి. ఎలక్షన్లు అయిపోగానే టెండర్లు అయితే ప్రతి ఊరు ఇవాళ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, బ్రిడ్జీలు కానీ అయిపోతాయి. అదే విధంగా మనం ఒప్పుకున్న గుడి కానీ, బడి కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ వాటికి కూడా నా దగ్గర నిధులు ఉన్నాయి. మీరు బూతులు మీ బూతులలో రిజల్ట్ మీరు చూపించండి. మరి దాని ప్రకారంగా నిధులు కూడా నేను ఇచ్చే బాధ్యత నాది, రోడ్లు తీసుకొచ్చే బాధ్యత మీది, మరి డెవలప్మెంట్కి నిధులు ఇచ్చే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.